ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికని ఉదయాన్నే బయలుదేరాం. చాలా సంవత్సరాల తర్వాత నేను మొదటిసారి యాదాద్రి వెళ్ళటం. నిజంగా ఎంత అద్భుతంగా ఉన్నాయంటే ఆ కట్టడాలు తిరుపతిని తలపిస్తూ ఉంటాయన్నమాట. నిజంగా మనం తిరుపతిలోనే ఉన్నామన్నంత ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. సో అంత బాగా నిర్మించారు, అంత బాగా ఆర్కిటెక్ట్ చేశారు. నిజంగా ఆ గుళ్ళోకి వెళ్ళిన తర్వాత ఆ వైబ్రేషనే వేరు.
सर्वस्याप्त्यै सर्वस्य दित्यै सर्वमेव देवाप्नोति सर्वं जयति शतमिति शतं दीर्घमायुर्वर्धयेन शतमेनमेव शतात्मानं भवति शतमनन्तं भवति शतमैश्वर्यं भवति शतमिति शतं दीर्घमायुः। अग्ने यशस्विन् यशसे महत्त्वयेन्द्रावती मम मिहावः अयं मूर्धापरमेष्ठी स्वर्गाः समानाय श्लोकोऽस्तु। पश्यति पुत्रं पश्यति पौत्रं प्रप्रजया पशुभिर्मिथुनैर्जायते यस्यैवं विदुषोऽग्निहोत्रं जुह्वति यो चेदेवं वेद शतमानं भवति शतायुः पुरुषस्यतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतिष्ठति।
లక్ష్మీనరసింహస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ సిద్ధిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు.
వారి దర్శనం అద్భుతంగా జరిగింది. అక్కడ ఉన్నటువంటి వేద పండితులు ఆశీర్వచనాలు ఇచ్చారు. ఇలాంటి అద్భుతమైన పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు కొండ దిగగానే కింద ఇలాంటి స్టాల్స్లో అద్భుతమైన బొమ్మలు అమ్ముతూ ఉంటారు. సో చిన్నప్పటి నుంచి మీరు కొనే ఉంటారు, ఆ ఎక్స్పీరియన్స్ మీకు ఉంటుంది. ఎంతమంది ఇలా తీర్థాల్లో బొమ్మలు కొన్నారో కామెంట్ చేయండి.